Thank you. సుప్రీంకోర్టులో ఇవాళ చంద్రబాబు ఫైబర్ నెట్ కేసు విచారణకు రాలేదు. స్పెషల్ బెంచ్ కూర్చోకపోవడంతో కేసు విచారణ జరగలేదు. వేర్వేరు కోర్టులో జస్టిస్ అనిరుద్ బోస్, జస్టిస్ బేలా త్రివేది ఉండడంతో విచారణ సాధ్యపడలేదు. షెడ్యూల్ ప్రకారం మధ్యాహ్నం మూడు గంటలకు స్పెషల్ బెంచ్ విచారణ జరపాల్సి ఉంది. సుప్రీంకోర్టులో ఇవాళ చంద్రబాబు ఫైబర్ నెట్ కేసు విచారణకు రాలేదు. స్పెషల్ బెంచ్ కూర్చోకపోవడంతో కేసు విచారణ జరగలేదు. దీనికి సంబంధించి ఢిల్లీ నుంచి మా ప్రతినిధి రాజు సిద్ధంగా ఉన్నారు లేటెస్ట్ డెవలప్మెంట్స్ ఏంటో చెప్పడానికి. రాజు, ఎందుకు స్పెషల్ బెంచ్ కూర్చోలేదు? అంటే షెడ్యూల్ ప్రకారం మూడు గంటలకే లిస్ట్ అయినట్టుంది కదా.
ఎస్ దేవి, వాస్తవానికి మధ్యాహ్నం మూడు గంటలకు స్పెషల్ బెంచ్ కూర్చోవాలి. అంటే స్పెషల్ బెంచ్ అంటే అనిరుద్ధ బోస్, జస్టిస్ అనిరుద్ధ బోస్, జస్టిస్ బేలా ఎం త్రివేదిలతో కూడినటువంటి బెంచే. గతంలో ఎప్పుడైతే సుప్రీంకోర్టులో ఫైబర్ నెట్ కేసులో ముందస్తు బెయిల్ కోసం చంద్రబాబు పిటిషన్ వేశారో ఆ సమయంలో జస్టిస్ అనిరుద్ధ బోస్, జస్టిస్ బేలా ఎం త్రివేదిలు ఇద్దరు కూడా ఒకే ధర్మాసనంలో ఉన్నారు. అంటే అప్పుడు ఒకే బెంచ్లో ఉన్నారు. కానీ ఆ తర్వాత సుప్రీంకోర్టులో ఎప్పటికప్పుడు షఫ్లింగ్స్ జరుగుతూనే ఉంటాయి. అందులో భాగంగా ఇప్పుడు జస్టిస్ అనిరుద్ధ బోస్ ఒక కోర్టులో ఉన్నారు, జస్టిస్ బేలా ఎం త్రివేది మరొక కోర్టులో ఉన్నారు. అంటే ఎవరికి వాళ్ళు వేర్వేరు కోర్టులు ఉన్నప్పటికీ కూడా గతంలో ఈ కేసును విచారణ జరిపారు కాబట్టి వాళ్ళే మళ్ళీ స్పెషల్ బెంచ్గా కూర్చొని విచారణ జరపాల్సి ఉంటుంది. సో అందులో భాగంగా ఈరోజు మధ్యాహ్నం వాళ్ళ కోర్టుల పనులు పూర్తి చేసుకొని మధ్యాహ్నం ప్రత్యేకంగా ఈ ఫైబర్ నెట్ కేసు కోసం వాళ్ళ బెంచ్ స్పెషల్ బెంచ్ అనేది కూర్చోవాలి. కానీ ఏదైతే మూడు గంటల సమయంలో జస్టిస్ అనిరుద్ధ బోస్కు సంబంధించినటువంటి కోర్టు వ్యవహారాలు మొత్తం కూడా పూర్తయ్యాయి. కానీ ఇప్పటి వరకు కూడా అంటే చివరి నిమిషం వరకు కూడా ఏదైతే జస్టిస్ బేలా ఎం త్రివేది బెంచ్లో సత్యేంద్ర జైన్ వర్సెస్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి సంబంధించినటువంటి కేసు కొంత సుదీర్ఘ వాదనలు కొనసాగుతున్నాయి. దాంతో బేలా ఎం త్రివేది స్పెషల్ బెంచ్కు రాలేకపోయారు. దాంతో స్పెషల్ బెంచ్ సిట్టింగ్ అనేది రద్దయింది. అందులో భాగంగానే ఈరోజు చంద్రబాబుకు సంబంధించినటువంటి ఫైబర్ నెట్ కేసు విచారణ జరగలేదు. వాస్తవానికి ఏదైతే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఫైబర్ నెట్ కేసులో అంటే రెండు వేల పదిహేను నుంచి పద్దెనిమిది వరకు ఈ ఫైబర్ నెట్ స్కామ్ జరిగింది. అందులో దాదాపు నూట నలభై నాలుగు కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు, లూటీ చేశారని చెప్పి ఏపీసీఐడి కేసు నమోదు చేసింది. అందులో చంద్రబాబును నిందితుడిగా చేర్చింది. సో ఆ విషయంలో ముందుగా హైకోర్టుకు వెళ్లారు చంద్రబాబు. అక్కడ హైకోర్టు ముందస్తు బెయిల్ను నిరాకరించడంతో సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సో మొత్తానికి ఈరోజు సుప్రీంకోర్టులో చంద్రబాబు ఫైబర్ నెట్ కేసు విచారణ జరగలేదు. Devi.
All right Raju, thanks for the live updates.